లూకా సువార్త 10వ అధ్యాయము 25వ వచనం నుండి 37వ వచనం వరకు. నేటి సువార్తలో మంచి సమరయుని గురించి ధ్యానం చేసుకుంటున్నాం. ఈ ఉపమానం ద్వారా ప్రభు ఒక గొప్ప సందేశాన్ని తెలియజేస్తున్నారు. ప్రతి మనిషి కనికరము కలిగి జీవించాలని, దేవుడు కోరేది కనికరాన్ని కాని బలిని కాదు అనే విషయాన్ని ప్రభు మనకు తెలియజేస్తున్నారు. ఒకరోజు ఒక ధర్మశాస్త్ర బోధకుడు ప్రభు వద్దకు వచ్చి ప్రభుని ప్రశ్నిస్తున్నాడు. బోధకుడా, నేను నిత్యజీవం పొందాలంటే ఏం చేయాలి అన్నప్పుడు ప్రభు సమాధానం చెప్తున్నాడు. నీవు ధర్మశాస్త్ర బోధకుడు కదా, ధర్మశాస్త్రం ఏం తెలియజేస్తుంది, అది నీకు ఎలా అర్థమవుతుంది అని తిరిగి ప్రశ్నించినప్పుడు ధర్మశాస్త్ర బోధకుడు ఈ విధంగా సమాధానమిస్తున్నాడు. నీ దేవుడైన ప్రభువును పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ మనస్సుతో, పూర్ణ శక్తితో ఆరాధించుము. నీవలే నీ పొరుగువారిని ప్రేమించుము అని వ్రాయబడి ఉన్నది అని తెలియజేస్తున్నాడు. అందులకు ప్రభు సమాధానం చెప్తున్నాడు. నీవు అట్లే చేయము, నీవు జీవింతువు అని ప్రభు తెలియజేస్తున్నాడు. ప్రియా సహోదరి సహోదర, ధర్మశాస్త్రం అంతా కూడా ఈ రెండు ఆజ్ఞల్లో ఇమిడి ఉన్నది. దేవుని ప్రేమ, మానవ ప్రేమ. దేవునికి అత్యంత ప్రాధాన్యతనివ్వాలి. ఎందుకంటే దేవుడు మన సృష్టికర్త కాబట్టి సమస్త వస్తువుల కంటే సర్వేశ్వరుని అధికముగా ప్రేమించాలి. మన సహోదరులని ప్రేమించాలి. మనలను మనం ఏ విధంగా ప్రేమించుకుంటున్నామో అదే విధముగా తోటి వారిని కూడా ప్రేమించాలి అని ధర్మశాస్త్రము తెలియచేస్తుంది. ప్రియ సహోదరి సహోదర, ప్రభు మనకు తెలియచేసేది కూడా ఇదే. ధర్మశాస్త్ర బోధకుడు తనను తాను సమర్థించుకోవటానికి ప్రభుని మరొక ప్రశ్న వేస్తున్నాడు. నా పొరుగువాడు ఎవడు అని ప్రశ్నించినప్పుడు ప్రభు తనకు ఒక ఉపమానం తెలియచేస్తున్నాడు. ఒకడు యెరూషలేము నుండి యెరికో పట్టణానికి ప్రయాణమై వెళ్తున్నాడు. మార్గమధ్యంలో కొంతమంది దొంగలు చుట్టుముట్టి అతనిని దోచుకుని గాయపరిచి కొనూపిరితో వదిలిపెట్టి వెళ్లిపోయారు. అతడు రోడ్డు పక్కన పడి సహాయం కొరకు ఎదురు చూస్తున్నాడు. ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు. ఆ సమయంలో ఆ మార్గము గుండా ఒక అర్చకుడు వెళ్తున్నాడు. అర్చకుడు ఆ బాధితుని చూశాడు, కానీ సహాయం చేయకుండా ముందుకు సాగిపోయాడు. ప్రియ సహోదరి సహోదర, తరువాత లేవీయుడు వెళ్తున్నాడు. లేవీయుడు ఆ మార్గం గుండా వెళ్తూ ఆ వ్యక్తిని చూశాడు, కానీ సహాయం చేయకుండా ముందుకు వెళ్ళిపోతున్నాడు. తరువాత సమరీయుడు కూడా ఆ మార్గం గుండా వెళ్తున్నప్పుడు కొనూపిరితో ఉన్న ఆ వ్యక్తిని చూసి జాలిపడి తన గాయాలకు కట్టుకట్టి ఆసుపత్రికి తీసుకువెళ్తున్నాడు. ఆసుపత్రిలో చికిత్స చేయించాడు. ఆసుపత్రి యొక్క యజమానికి తెలియజేస్తున్నాడు, ఇంకా ఇతని యొక్క వైద్యం నిమిత్తము ఇంకా ఏమైనా చెల్లించవలసి వస్తే మరలా వచ్చి నేను చెల్లిస్తాను అని తెలియజేస్తున్నాడు.
ఈ ఉపమానం చెప్పిన తర్వాత ప్రభు ధర్మశాస్త్ర బోధకుని ప్రశ్నించాడు, ఈ ముగ్గురులో కనికరాన్ని చూపించినది ఎవరు, పొరుగువాని ఎడల ప్రేమను చూపించినది ఎవరు అన్నప్పుడు సమరయుడే అని తెలియజేస్తున్నాడు. అప్పుడు ప్రభు తెలియజేస్తున్నాడు, పొరుగువాన్ని ఈ విధంగా ప్రేమించాలి. మన సహోదరుని ప్రేమించడం అంటే కేవలము మన మతానికి చెందిన వాడిని ప్రేమించడం మాత్రమే కాదు, మన జాతికి చెందిన వాడిని ప్రేమించడం మాత్రమే కాదు, మన బంధువులను ప్రేమించడం మాత్రమే కాదు ప్రియా సహోదరి సహోదరులారా. అందుకనే మదర్ తెరీసా తాను మన భారతదేశానికి వచ్చి కలకత్తా నగరంలో అభాగ్యులను, అనాథులను ఆదరించింది, వారిని ప్రేమించింది, వారి కోసం అనేక గృహాలు నిర్మించి వారికి సేవ చేసింది. ప్రియా సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు ప్రభు నేటి వాక్యం ద్వారా మనందరికీ తెలియజేస్తున్నాడు, మీరు సహోదర ప్రేమ కలిగి జీవించండి, మీరు కనికరం కలిగి జీవించండి అని తెలియజేస్తున్నాడు. యేసు ప్రభు కనికరం కలిగిన వాడు, దయ కలిగిన వాడు, జాలి కలిగిన వాడు. సమస్యలతో, బాధలతో, వ్యాధులతో ప్రభు చెంతకు వచ్చిన వారందరూ కూడా ప్రభు యొక్క కనికరాన్ని పొందుకున్నారు. ప్రభు వారిని చూసి తాను ఎంతో జాలిపడ్డాడు. కాపరలేని గొర్రెల వలె ఉన్న ప్రజలను చూసి ఆ కరుణామయ కడుపు తరుక్కొని పోయెను అని సువార్తల్లో చదువుకుంటున్నాం. దేవుడు కరుణామయుడు. యేసుక్రీస్తు ప్రభు దయ కలిగిన వాడు, జాలి కలిగిన వాడు, కరుణ కలిగిన వాడు. ఆయన అనుసరించి మనం కూడా అటువంటి గుణాలు కలిగి జీవించాలి. ప్రియ సహోదరి సహోదర, ఈ రోజున ఈ యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకున్న తరుణంలో మనం కూడా ఇటువంటి గొప్ప గుణాలు పొందుకోవాలని ఆ ప్రభుని వేడుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన ప్రభువా, దయగలిగిన సర్వేశ్వర ప్రభువా, నేటి వాక్యం ద్వారా మాతో మాట్లాడినందుకు నీకు వేలాది వందనాలు. ప్రభువా, నేటి సువార్తలో మంచి సమరయుని గురించి ధ్యానం చేసుకుని ఉన్నాం. మేము కూడా ఈ భూలోకంలో మంచి సమరయులుగా జీవించటానికి కావలసిన నీ ఆత్మవరములను కుమ్మరించండి. మా చుట్టూ ఉన్న వారిని ప్రేమించడానికి కావలసిన మంచి మనసును దయచేయండి. ప్రభువా, ఈ రోజున ఎవరెవరైతే వాక్యాన్ని ఆలకించి ప్రార్థన చేయించున్నారో అటువంటి వారందరినీ కూడా దీవించమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయించున్నాం తండ్రి. ఆమెన్.